హాయ్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చి సండే అండి. సండే వచ్చి మా ఇంట్లో ఏమేమి స్పెషల్ ఉందో చూపిస్తాను రండి. ఎందుకంటే ఈరోజు 3 రకాల కూరలు అయితే వండాను, ఇంకా 2 రకాల రైస్ అయితే వండానండి. దానికి ముందుగా అయితే నా కోసం అయితే నేను ఇందులో మసాలా సరుకులు అయితే వేసుకుని కొంచెం కాజు వేసుకుని చికెన్ ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో రకం తింటారండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వాళ్ళకి చేయాలి కదండి. ఇదైతే నేను నాకు నచ్చినట్టు నేను చేసుకుంటున్నాను అనమాట. ముందుగా మసాలా సరుకులు జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఈ లోపు ఇది ఉడుకుతూ ఉంటుంది కదండి. మాకు 3 గ్యాసులు పోయండి. ఇది మూడు మూడు పక్కన అయితే నేను వేసేసుకుంటున్నాను, త్వరగా అయిపోతుందండి. సండే అయితే మాకు టిఫిన్ అయినప్పటికీ చాలా లేట్ అయిపోద్దండి. ఇంకా వంట చేయాలి కదా, మూడు మూడు పక్కన అయితే నేను వేసేసుకుంటాను. ముందుగా అయితే చికెన్ ఫ్రై అవుతాక టైం పడుతుంది కదండి. చికెన్ అయితే వేసేసుకుని ఈ లోపు మిగతా పనులు అయితే రెడీ చేసుకుంటాను అనమాట. ఇలాగ చికెన్ అయితే వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఒక పక్కన ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇంక ఇందులో నేను ఇంకేమీ యాడ్ చేయనండి, ఎందుకంటే ఉప్పు, కారం, మసాలా అయితే ముందే యాడ్ చేసేసాను కదండి. ఇంకేమీ యాడ్ చేయనండి, ఓన్లీ నూనెలో ఫ్రై చేసేసుకుంటాను అనమాట. అలాగే నాకు ఇష్టమండి. ఇది ఇలా ఫ్రై అవుతుంది ఉంటుంది. ముందైతే నీళ్ళు ఇంకే వరకు ఉంచేసి హైలో పెట్టేసి తర్వాత అయితే స్లోలో పెట్టేస్తానండి. నీళ్ళు ఇంకిపోయాక ఇంకా స్లోలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటాను. అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు ఇష్టమండి ఇలాగ ఫ్రై చేసుకుని తింటమాట. మీలో ఎంతమందికి ఇష్టమండి చికెన్ ఫ్రై? చికెన్ ఫ్రై అయితే నేను చేసుకుంటాను. నేను కర్రీ బాగా తక్కువ మాట. ఎవరైనా మా ఇంటికి వస్తే మాత్రమే కర్రీ చేస్తాను, లేకపోతే నేనైతే ఫ్రై చేసేసుకుంటానండి. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్గా కొంచెం మసాలా పొడి అయితే వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇది కొంచెం స్పైసీగా చేసుకుంటానండి, ఎందుకంటే నేను తినే దాంట్లో ఎక్కువ స్పైసీగా వేసుకుంటాను అనమాట. ఓ పక్కన అయితే నేను ఇంకా బగారా రైస్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం అయితే నేను ఈ వెజ్జెస్ అన్నీ వేసేసుకుని ఎసరైతే మరుగుతుందండి. పక్కన చూస్తారా, ఈ బ్రౌన్ కలర్ బాస్మతి రైస్ అండి ఇది. ఇదైతే ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులో ఇంకా ఎవరెస్ట్ బిర్యానీ మసాలాని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాను అనమాట. ఇందులో పుదీనా, కరివేపాకు, బఠానీలు, ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ వేసానండి ఇలాగా. ఎందుకంటే చాలామంది చికెను రొయ్యలు వేసుకుని చేసుకుంటారు కదండి. మా అమ్మ అయితే మాకు అలాగే చేసి పెడుతుంది అనమాట. ఇలాగైతే అందరూ తినరు కదండి, అందుకే మా శృతి అసలు వేరు పక్కన పెట్టేస్తుంది అనమాట. ఇలాగైతే తింటుంది అనేసి నేను ఎలాగ చేస్తాను. ఇంకా ఏం కూడా తింటారు ఇలాగైతే కొంచెం వాళ్ళ కోసమని కొంచెం స్పైసీనెస్ తగ్గించి వేస్తున్నానండి. నేను ఒకదాన్ని తినే పరమైతే ఇంకా ఎక్కువ మసాలా వేసుకుంటానండి. నాకు ఎక్కువ మసాలా కావాలండి.
ఇదైతే ఇంకేం యాడ్ చేయట్లేదండి. ఉప్పు మసాలా అన్నీ వేసేసుకున్నాను. ఇది ఇంకా నీళ్ళు ఉడికిపోయి ఇంకా నీళ్ళు అన్నీ దగ్గరకు వచ్చాక సిమ్లో పెట్టేసుకుంటాను. ఈ లోపు అయితే నేను మటన్ టిల్లు అండి ఇది. మీ ఇంటికాడ ఎంత రేటు ఉంటుందో మాకు తెలియదు కానీ ఇక్కడైతే ఓన్లీ 10-20 రూపీస్కి అయితే ఇచ్చేస్తారండి. నర్సాపురం అయితే 200 to 250 అండి మటన్ టిల్లు వచ్చేసి. ఈయనకి కొంచెం కీమా ఇచ్చుకున్నానండి. ఇది వచ్చి పావు కేజీ మాట. పావు కేజీ కీమా కొట్టించేసుకుని ఒక టిల్లు అయితే ఇచ్చుకున్నాము. ఇందాక మార్కెట్లో కొంచెం పనుండి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చనమాట. ఈయనైతే తీసుకురారు. ఇందులో ఏదో గొట్టమండి ఇది, పేగులు అంటారు కదా, మటన్ బోటీ టైపు మాట, అదైతే వేసారన్నమాట ఎక్స్ట్రా. అదైతే ఈయన అస్సలు తినరు, నేనే తినాలి అది. ఈయన కోసం అయితే నేను 2 ఉల్లిపాయలు అయితే వేసేసి కొంచెమే మసాలా వేసి ఈయనకైతే మటన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఎక్కువ స్పైసీ తినరండి ఈయన. ఈయన కోసం అయితే వేరుగా వండుతున్నాను. నా కోసం అయితే నేను చికెన్ వండుకుంటున్నాను కదా. ఫ్రై అయితే అయిపోతుందండి చికెన్ అయితేనే. ఓ పక్కన మూడు మూడు పక్కన వేసుకున్నానని చెప్పాను కదండి, అలాగమాట. దీనికి కొంచెం దగ్గరకు వస్తే ఇంకా అయిపోయింది చికెన్ ఫ్రై. ఇప్పుడైతే ఇది ఎలా ఉందో చూద్దామనండి. మటన్ కట్ చేసేసుకుని ఇందులో అయితే వేసేసుకున్నాను మటను లివర్. ఇంకా ఇదైతే ఈయనకి ఒక్క మనిషికే కాబట్టి ఓ 2 ఉల్లిపాయలు అయితే వేసి ఇంకొక మనిషికి అయితే వండుతుంది అనమాట. లివర్ కర్రీ కొంచెం బ్లాక్గా అవుతుంది కదండి. ఓ పక్కన ఇదైతే పెట్టేసుకున్నాను. రైస్ అయితే నేను ఆల్రెడీ వండేసుకున్నాను. ఇదిగోండి రైస్ పిల్లలకి, మా మావయ్య గారు కూడా తింటారన్నమాట. ఇలాగ బిర్యానీలు గట్రా. ఇంకో బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మటన్ కర్రీ అయితే కొంచెం ఇంకా ఉడకాలండి. అదైతే మూత పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి మా చిన్న అమ్మాయి వాళ్ళు వాళ్ళ డాడీ అయితే బయటికి తీసుకెళ్ళారండి. మా మావయ్య గారి కోసం అయితే నేను కోడిగుడ్లు పులుసు అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు మేము మాకు అయిపోయింది కదా, మేము తినేస్తున్నామండి. మా పెద్ద అమ్మాయికి ఒక ముక్క అని ఆమ్లెట్ ఇచ్చాను. మా చిన్న అమ్మాయికి లెగ్ పీస్ ఇంకా అది. ఇదైతే నాకండి. ఒక్కొక్కరికి ఒక రకం చేయాలండి. మీ ఇంట్లో కూడా ఇంతేనండి. మా ఇంట్లో అయితే ఒక్కొక్కరికి ఒక రకం కంపల్సరీ అండి. అందరూ ఒక రకం తినరండి. నేను తిన్నట్టు వాళ్ళు తినరు, వాళ్ళు తినేది నేను తినలేనమాట. అందుకని అందరికీ సపరేట్గా అయితే చేయాల్సి వస్తుందండి. సండే ఒకరోజు అయితే ఇంకా నాకు పండగ అండి. ఎందుకంటే చికెన్ అన్ని రకాలు మాకు నచ్చినవి అయితే తీసుకొస్తారన్నమాట. సండే ఇంటికాడ ఉంటారు కదా. ఇంకా సండే అయితే మాకు ఫుల్గా ఇంకేది కావాల్సితే అది అయితే ఉంటుంది. మా శృతి చూపిస్తానండి. అది చూసారా ఎలా బుగ్గలో అయితే పెట్టుకుని తింటుందో. వాళ్ళ డాడీ వచ్చి చిప్స్ తెచ్చారండి. అప్పుడైతే ఫాస్ట్గా తినేసింది అనమాట నంచుకుని. ఇలా అన్ని రకాలు తినరండి బాబు, వెళ్తే ఇదే కష్టం నాకు.